నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో భాగంగా క్యాన్వాయ్ తగిలిందని ఒకవైపు, ఆయన అకస్మాత్తుక స్థితిలో వెళ్ళిపోయి చనిపోయారని ఒకవైపు ప్రచారం జరుగుతూ ఉంది. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి? చనిపోవడానికి గల కారణాలు ఏంటంటారు అసలు?
అవునండి, వాస్తవమే. ఒకతను ప్రత్తిపాడు నియోజకవర్గం ఏటుకూరు దగ్గర ఒకతను ఒక ఒకతన్ని కాన్వాయ్ గుద్దడం వల్ల చనిపోయాడు. హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ట్రీట్మెంట్ తీసుకునే క్రమంలో చనిపోయాడు. రెండో అతను సత్తెనపల్లిలోనే సొమ్మసిల్లి పడిపోయి అతను, ఇద్దరు కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలే, దాంట్లో మనమేం కాదనేది లేదు. అయితే పాపం ఈ కార్యకర్తలకి తెలియని విషయం ఏంటంటే చాలా బాధేస్తుంది అనమాట. ఓకే, అన్ని రాజకీయ పార్టీల్లో కార్యకర్తలు ఉండాలి, ఉండొచ్చు, తప్పులేదు, అభిమానం ఉండొచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కార్యకర్తలుగా తెలుగుదేశం పార్టీ nara lokesh బాబు గారి సారథ్యంలో సంక్షేమ నిధి పెట్టిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలకు ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే వెంటనే రెండు అంతకుముందు రెండు లక్షల రూపాయల బీమా ఉండేది, ఇప్పుడు ఐదు లక్షల రూపాయలకి nara lokesh గారు పెంచారు. మరి కార్యకర్తల్ని ఎంత కంటికి చక్కగా బిడ్డల్లా కన్రెప్పల్లా కాపాడుకుంటున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్త ఎవరైనా చని సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా ప్రమాదం జరిగితే ఐదు లక్షల రూపాయల బీమా ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. మరి నీ పార్టీలో ఎక్కడుంది? నేను అడుగుతుంది అదే జగన్మోహన్ రెడ్డి, మీ పార్టీలో మీ కార్యకర్తలు చనిపోతే ఎవరికైనా పది పైసలు ఇస్తున్నావా? నీ అక్రమ సంపాదన మీద ఉన్నంత శ్రద్ధ నీ పార్టీ కార్యకర్త మీద ఎక్కడైనా ఉందా? సూటిగా అడుగుతున్నా. నిన్న ఇద్దరు చనిపోయారు, వాళ్ళకి నీ జేబులోనో లేకపోతే అంబటి రాంబాబు జేబులోనో ఇంకో జేబులోనో ఇస్తారే తప్ప మీరు ఏదైనా ఇస్తే అది కూడా లక్ష ఎంతో ఇస్తారు నాకు తెలిసి. అంతకుమించి నాకేం అంతకుమించి పెద్దగా ఇచ్చేది కూడా ఏమి ఉండదు. మీరు అంటే మీకు ఇచ్చే నేచర్ కూడా లేదు, కార్యకర్తలను కూడా మీరు పట్టించుకునే పాపం లేదు. కానీ తెలుగుదేశం పార్టీలో మాత్రం అతి చాలా మంచి సంప్రదాయం మాకు కార్యకర్తల సంక్షేమ నిధి nara lokesh గారి నా సారథ్యంలో.
మరి ముఖ్యంగా ఈ ప్లకార్డ్స్ పట్టుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో సినిమా డైలాగ్తో చేసిన ప్లకార్డ్ని, అతను కూడా టీడీపీ కార్యకర్త అని చెప్పేసి ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
అవునండి, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. ఎవరు? వైసీపీ కార్యకర్తలు కూడా మా పార్టీ సభ్యత్వం తీసుకొని ఉండొచ్చు. ఎందుకు? వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే మన దగ్గర నుంచి ప్రమాద బీమా వస్తుంది కాబట్టి, ఐదు లక్షలు వస్తాయి కాబట్టి కనీసం ఏ విధంగా అయినా వాళ్ళకి ఏదో ఉపయోగపడుతుందని వాళ్ళు ఏదో తీసుకొని ఉండొచ్చేమో, తప్పేముంది దాంట్లో, తీసుకొని ఉన్నారేమో. అలానే అన్ని పార్టీల కార్య అన్ని పార్టీల ప్రజలందరూ కూడా చాలామంది తీసుకున్నారు రాష్ట్రంలో ఉన్న. అందుకే తెలుగుదేశం పార్టీకి ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు ఉన్నారనేది ఇదొక నిదర్శనం. కాకపోతే మరి వాడు ఎలా తీసుకున్నాడు ఏంటనేది అది చూడాలి, మరి తెలియదు.
అంటే ముఖ్యంగా జగన్ గారి పర్యటనలు చూస్తూ ఉంటే ఏ పర్యటనకు వెళ్ళినా సరే అక్కడ కుల ప్రస్తావన ముఖ్యంగా తీసుకొస్తూ ఉన్నారు. మన ఏదైతే తెనాలి పర్యటన చూస్తే దళితుడని, ఈరోజు కమ్మ కులం అని, మొన్నమో బీసీ కులం అని చెప్పేసి ఎందుకు ఈ కుల ప్రస్తావన తీసుకొస్తున్నారంటారు ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు?
నేను అంటుంది అదేనండి, అతనికి ఏంటంటే అధికారం ఉన్నా అధికారం లేక ఇప్పుడు పోయినా కానీ ఈ రెండిట్లో ఏంటంటే ఏదో ఒక విధంగా కులాల మధ్య చిచ్చుపెట్టి విద్వేషాలు రెచ్చగొట్టాలి, ప్రశాంతంగా ఉండకూడదు, ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి, ఇదొకటి. తర్వాత ప్రాంతాల మధ్య ఆ ప్రాంతం ఈ ప్రాంతం, నేను అటు ఇటు ఇటు ఇలా విద్వేషాలు రెచ్చగొట్టాలి, రాజకీయంగా అతను లబ్ధి పొందాలి. ఇది తప్ప ఇంకొక వేరే ఆలోచన లేదు. అతను ఏదో బాగు బాగు చేస్తాడు, లేకపోతే ఇంకోటి చేస్తాడు, మంచి చేస్తాడని అతని ఆలోచనే తప్పుడు ఆలోచన. దళితులను అడ్డం పెట్టుకొని మొన్న గంజాయి బ్యాచ్కి నువ్వు సపోర్ట్ చేసావు. అసలు వాళ్ళు వాళ్ళ మీద ఉన్న కేసులు ఏంటో కూడా నువ్వు తెలుసుకోలేకపోతే ఆ కేసులు ఎప్పుడు పెట్టారు? మీ ప్రభుత్వంలోనే పెట్టారు. మీ ప్రభుత్వంలో పెట్టిన కేసులకి మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ పెట్టారు? కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ వేధించింది? ఆ రోజు ఏదో జరగరాని సంఘటన ఏదో జరిగింది, సరే అది ఓకే. కానీ కేసులన్నీ కూడా మీరు పెట్టి మీరేదో మీ కూటమి ప్రభుత్వం వేధించిందని చెప్పేసి నువ్వెట్లా అంటావు? వాళ్ళకి పైగా ఒక వ్యక్తిని, నూతక్కి రవికిరణ్ అనే ఒక వ్యక్తిని చంపి ఇంతవరకు అతని డెడ్ బాడీ దొరకలేదండి. దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇంతవరకు ఆ బాడీ దొరకలా. ఆ కేసులో వాళ్ళు ముద్దాయిలు. మరి అలాంటి వారికి నువ్వు పరా అతను కూడా దళితుడే కదా, మరి అతనికి ఎందుకు పరామర్శించలేదు నువ్వు? అంటే నీ నీకు ఏ విధంగా ఏదో ఒక విధంగా రాజకీయ లబ్ధి కోసమే నువ్వు యాత్రలు చేస్తూ ఉంటావు. అది ఇంకోటి ఏంటంటే లిక్కర్ మాఫియాలో ఇతను ఎప్పుడైతే చాలామంది అరెస్ట్ అయ్యారు, ఇతనికి అర్థమైపోయింది ఏదో ఒక విధంగా దీన్ని కొంచెం మనం బ్రేక్ చేస్తే ప్రజల్లో మనం ఉన్నామనే సింపతిని క్రియేట్ చేసుకొని రేపు పొద్దున ఏదైనా జరగడం జరిగితే మనం రాజకీయంగా లబ్ధి పొందాలనే ఉద్దేశం తప్ప ఇంకోట్లేదు.